మనవారు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, భక్తి జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రాముఖ్యముగా కలిగి ఉండవలసినటువంటి ఆధ్యాత్మిక సూత్రాలను ఈరోజు మీ ముందు ఉంచబోతున్నాను. కనుక ఆద్యంతం జాగ్రత్తగా ఈ సూత్రాలను నేర్చుకుంటారని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అపొస్తలుడైన పౌలు గారు థెస్సలొనీకయులకు పత్రికను వ్రాస్తూ, ఒక సగటు విశ్వాసి, ఒక సగటు భక్తుడు, ఒక సగటు నీతిమంతుడు ప్రాముఖ్యముగా ప్రధానముగా కలిగి ఉండవలసినటువంటి లక్షణాలను గూర్చి తెలియజేస్తూ, ఆ లక్షణాలు వారిలో ఉన్నందున దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఆ లక్షణాలు ఏమిటో, ఆ సూత్రాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. పౌలు గారు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ వాక్యం నుండి, విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభువైన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకొనుచు మా ప్రార్థనలయందు మీ విషయమై విజ్ఞాపనము చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. థెస్సలొనీక ప్రాంతంలో ఉన్నటువంటి దేవుని సంఘపు వారు చక్కగా తమ భక్తి జీవితాన్ని ఏ విధముగా కొనసాగించుకుంటున్నారో మీరు గమనించండి. వారిలో ఉన్నటువంటి ఈ ప్రధానమైనటువంటి విషయాలను అపోస్తలులు జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు వారెంతగానో సంతోషిస్తూ, థెస్సలొనీక ప్రాంతంలో ఉన్నటువంటి సంఘపు వారు చక్కగా దేవునిలో అభివృద్ధి నొందుతున్నారని అపోస్తలులు విన్నప్పుడు ఎంతగానో సంతోషిస్తూ వారు మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు వీరి యొక్క భక్తి విషయమై వారు చెల్లిస్తున్నారు. నిజంగా ఒక క్రైస్తవుడు తన భక్తి జీవితాన్ని ఈ విధముగా కొనసాగించుకుంటేనే ఆ భక్తి జీవితం ఫలవంతముగా ఉంటుంది, దేవుని దృష్టికి ఆనందదాయకంగా ఉంటుంది.
తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి వారు ఎంత చక్కగా దినదినము వారు అభివృద్ధిని పొందుతున్నారో చూడండి. వారు విశ్వాసముతో కూడినటువంటి పనిని చేస్తున్నారు, దేవుని పని. ఈరోజు చాలామందిలో పని కనిపించడం లేదు. మాటల వరకు విశ్వాసాన్ని కనపరుస్తున్నారు, వేషధారణతో కూడినటువంటి భక్తిని చూపిస్తున్నారు తప్ప వారి యందు పని కనిపించడం లేదు. అనేక మంది ఈరోజు పని లేకుండా మనుగడ కొనసాగిస్తున్నారు. అసలు దేవుని పని లేకుండా నేను దేవుని సంఘంలో ఉన్నానని చెప్పుకోవటం అవివేకం. దేవుని పని చేయకుండా నేను పరలోకమునకు వెళతాను అని చెప్పుకోవడం కూడా అవివేకం. ఇవి ప్రాథమికమైనటువంటి సంగతులు. పని చేయకుండా మనము ప్రతిఫలమును పొందలేము. దేవుని పనిని చేయాలి. ఒకడు దేవుని పనిని ఎప్పుడు చేయగలడు? అతనికి విశ్వాసం ఉన్నప్పుడు. విశ్వాసం ఉన్నప్పుడు అంటే ఈ పనికి తగిన ప్రతిఫలమును నేను అందుకోబోతున్నాను అనేటువంటి విశ్వాసం, ఆ నమ్మకం ఎవరిలో అయితే ఉంటుందో వారే పని చేస్తారు. ఆ విశ్వాసము లేనివారు పనిని చేయలేరు. దేవుని కొరకు వారు బ్రతకలేరు. మనము విశ్వాసముతో కూడినటువంటి పనిని చేయాలి. భవిష్యత్తులో నేను గొప్ప బహుమానాన్ని దేవుని చేతుల మీదుగా నేను అందుకోబోతున్నాను. దేవుడు నాకు ఒక గొప్ప సింహాసనాన్ని ఇవ్వబోతున్నాడు. నాకు ఒక గొప్ప అధికారాన్ని దేవుడు కట్టబెడుతున్నాడు. దాని కొరకు ఇప్పుడు నేను కష్టపడి పని చేయాలి, పనిని పూర్తి చేసుకోవాలి. దేవుడిచ్చిన పని సువార్త సేవ, అనేక ఆత్మలను రక్షించటం. ఈ పనిలో నేను పాలిభాగస్థుడనుగా ఉండాలి. ఈ పనిలో నేను నా వంతు సహకారాన్ని అందించాలి. విశ్వాసముతో కూడిన పని. మనలో ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసముతో కూడినటువంటి పనిని కలిగి ఉండాలి. మీలో బహు తక్కువ మంది దేవుని పనిని గూర్చి ఆలోచిస్తున్నారేమో. ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క పనిలో ఉండాలి. దేవుని పనిలో మీ హస్తం ఉండాలి. మీరు విశ్వాసముతో కూడినటువంటి పనిలో ఉండాలి. ఆ తర్వాత ప్రేమతో కూడిన ప్రయాసములో ఉండాలి. పని చేస్తున్నప్పుడు కాస్త కష్టంగా ఉంటుంది. పని ఎప్పుడూ కూడా సులువుగా ఉండదు, ఆనందంగా ఉండదు, సంతోషంగా ఉండదు. ప్రయాస, కష్టం. దీనిని మనము చాలా ప్రేమతో కొనసాగించుకోవాలి. అంటే పని చేస్తున్నప్పుడు మనకు కష్టం కలిగినప్పుడు ఆ కష్టాన్ని ప్రేమతో స్వీకరించాలి. కొంతమంది సహోదరులను నేను చూస్తున్నప్పుడు వారు దేవుని పనిలో కష్టాన్ని అనుభవిస్తున్నప్పుడు, వేదనలు, బాధలు, నిందలు, అవమానాలు వాటిని భరిస్తున్నప్పుడు చాలా సంతోషంగా వాటిని స్వీకరిస్తారు. దేవుని పని నిమిత్తమే కదండి అని చెప్పి చాలా సంతోషంగా వాటిని స్వీకరిస్తారు. అంటే వారిలో ఏముందన్నమాట? ప్రేమ.
సహోదర ప్రేమ, దేవుని మీద ప్రేమ, పరిశుద్ధుల మీద ప్రేమ. ఈ ప్రేమను బట్టి వారు కలిగినటువంటి కష్టాన్ని మర్చిపోతారు, దానిని సునాయాసంగా స్వీకరిస్తారు. పనిని చేయగలం, కానీ పనిని చేస్తున్నప్పుడు ప్రయాస ఎదురైతే పనిని మానేస్తామా? విశ్వాసముతో పనిని చేస్తున్నాం. పని చేసేటప్పుడు మనకు కష్టం ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది. పని ఏమీ ఊరకనే అయిపోదు కదండి. పని చేస్తున్నప్పుడు ప్రయాస తప్పనిసరిగా మనకు కలుగుతుంది, ఒక కష్టం కలుగుతుంది. ఈ ప్రయాసను మనం అధిగమించాలంటే ప్రేమ ఉండాలి. ప్రేమతో కూడినటువంటి ప్రయాసమును మనము కలిగి ఉండాలి. ప్రేమ లేనప్పుడు విసుగు పుడుతుంది. ప్రేమ లేనప్పుడు అసలు ఈ పనిని నేను ఇంత ప్రయాసతో పూర్తి చేయవలసినటువంటి అవసరత ఉందా అనిపిస్తుంది. పనిలో మరలా వెనకడుగు వేస్తారు. ప్రేమ లేకపోతే దేవుని పనిని పూర్తిగా మీరు చేయలేరు. కనుక ప్రియులారా, ప్రయాసమును మనము అధిగమించాలంటే ప్రేమ తప్పనిసరిగా ఉండాలి. ప్రేమ ఉన్నవారు, ప్రేమతో దేవుని పనిని చేస్తున్నవారు అసలు ఏమాత్రము ప్రయాసకు వారు భయపడరు. ప్రయాసను వారు ప్రేమతో స్వీకరిస్తారు, ప్రేమతో స్వీకరిస్తారు. అందుచేతనే థెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి వారితో పౌలు గారు ఏమంటున్నారు? మీరు ప్రేమతో కూడినటువంటి ప్రయాసమును కలిగి ఉంటున్నారు. ఎంతో అలసిపోతున్నారు, ఎంతో కష్టపడుతున్నారు. ఆత్మల రక్షణార్థమై థెస్సలోనిక ప్రాంతంలో ఉన్నటువంటి వారు ఎంతో బాధను అనుభవిస్తున్నారు. అయినప్పటికీ వారు ప్రేమతో ఆ పనిని చేస్తున్నారు కనుక ఎక్కడా కూడా వారికి అలసట అనిపించడం లేదు, ఎక్కడా వారు నిట్టూర్పులు విడటం లేదు, ఎక్కడా వారు విసుగు చెందటం లేదు. మీరు గమనిస్తున్నారా? ఇటువంటి విధానం మనలో ఉండాలి. దేవుని పనిని విశ్వాసముతో జరిగించాలి. ఆ పనిని జరిగిస్తున్నప్పుడు మనకు ప్రయాస ఎదురైతే ఆ ప్రయాసమును ప్రేమతో మనము అధిగమించాలి. ఆ తర్వాత ఆ తర్వాత మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పు. యేసుక్రీస్తునందు నిరీక్షణ ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తప్పక వస్తారు. ఆయన రెండవ రాకడలో మమ్మును నిత్యత్వానికి చేరుస్తారు. విశ్రాంతిలో ఉన్నటువంటి మమ్మును నిత్యత్వానికి ఆయన తీసుకుని వెళతారు. లేక ఈ భూమి మీద ఇంకా మేము సజీవులమై ఉండగా ప్రభువు రాకడ జరిగితే మమ్మును ఆయన నిత్యత్వానికి కొనిపోతారు. ఈ నిరీక్షణతో, యేసుక్రీస్తు ప్రభువునందున్నటువంటి నిరీక్షణతో ఓర్పు కలిగి ఉండాలి. దేవుని పనిని ఒకరోజు చేసి మనము ముగించేది కాదు. దేవుని పనిని కొంతకాలము చేసి మనము ముగించేది కాదు. ప్రేమతో కూడినటువంటి ప్రయాస కొద్ది కాలం మాత్రమే మనలో ఉండేది కాదు, నిత్యకాలం ఉండాలి. నిత్యకాలం ఉండాలంటే అంటే మనం భూమి మీద బ్రతికున్నంత కాలం కూడా విశ్వాసమును ప్రేమను కలిగి ఉండి పనిని ప్రయాసముతో జరిగించాలంటే గనుక మనకు యేసుక్రీస్తునందు నిరీక్షణ ఉండాలి. ఆ నిరీక్షణ మనలో ఏం పుట్టిస్తుంది? ఓర్పు పుట్టిస్తుంది. ఓర్పు పుట్టిస్తుంది. కొంతమంది దేవుని పనిలోనికి వస్తారు, కొంతకాలం కొనసాగుతారు, కానీ వారిలో ఓర్పు నశిస్తుంది. ఓర్పు నశిస్తుంది. ప్రతిరోజు ఇలాగే నేను కష్టపడాలా, ప్రతిరోజు ఇలాగే నేను ప్రయాసపడాలా అని వారు ఏదో ఒక దశలో వెనుదిరిగిపోతారు. అంటే స్వల్పకాలిక లాభాలను వారు చూస్తారు. అంటే నేను ఈరోజు పని చేస్తానంటే రేపటికి నాకు దీవెన ఆశీర్వాదం వచ్చేయాలి, నేను సుఖంగా సంతోషంగా అందలం ఎక్కేయాలి అనుకుంటారు. దేవుడు కోరుకుంటున్నటువంటి పని, దేవుడు కోరుకుంటున్నటువంటి ప్రయాస ఎంతకాలం? మన జీవితకాలం అంతా ఉండాలి. మనము ఈ దేహాన్ని విడిచిపెట్టేటంత వరకు కూడా దేవుని పనిలో మనం ఉండాలి. దేవుని పనిలో మనం ఉండాలి. ఆ పని వలన కలుగుతున్నటువంటి ప్రయాసమును మనము ప్రేమతో స్వీకరించాలి. ఇవి జరగాలి అంటే యేసుక్రీస్తు ప్రభువునందలి నిరీక్షణ మనలో పుష్కలంగా ఉండాలి. ఆ నిరీక్షణ ఉన్నప్పుడే మనలో ఓర్పు ఉంటుంది. ఆ ఓర్పుతోనే మనము సమస్త కార్యములను కూడా పూర్తి చేసుకోగలం. కనుక ప్రియులారా, ఈ విషయాలను మనము తప్పనిసరిగా కలిగి ఉండాలని ఈ వాక్య భాగం మనకు నేర్పిస్తోంది. నిజంగా తెస్సలోనిక ప్రాంతంలో ఉన్నవారు కావచ్చు, కొలస్సై ప్రాంతంలో ఉన్నవారు కావచ్చు, ఎఫెసు ప్రాంతంలో ఉన్నవారు కావచ్చు, ఫిలిప్పీ ప్రాంతంలో ఉన్నవారు కావచ్చు, వీరందరూ కూడా ప్రారంభ శతాబ్దంలో ఈ విషయాలను తెలుసుకున్నారండి. జాగ్రత్తగా వీటిని గ్రహించారండి. మేము నిత్యత్వానికి కొనుపోబడాలంటే దేవుని పిల్లలుగా, పరిశుద్ధులుగా, నిర్దోషులుగా మేము మా బ్రతుకు కాలమంతటిని క్రీస్తులో ఫలవంతముగా కొనసాగించుకోవాలంటే మేము విశ్వాసముతో కూడిన పనిని చేయాలి, ప్రేమతో ప్రయాసపడాలి, యేసుక్రీస్తు ప్రభువునందు మాకున్నటువంటి నిరీక్షణతో ఓర్పు కలిగి ఉండాలి అని వారు గ్రహించారండి. ఈరోజు ఎంతమందికి ఈ జ్ఞానం తెలుసు చెప్పండి? ఎంతమంది ఈ విషయాలలో పరిణితి సంపాదించారు చెప్పండి? అసలు దేవుని పని దగ్గరకు రాలేకపోతున్నారు, దేవుని పనిలో వారి చేతులు ఉంచలేకపోతున్నారు, వారు పాలిభాగస్తులు కాలేకపోతున్నారు. అంటే వారిలో విశ్వాసం లేదు. అవిశ్వాసులేనండి, చాలామంది అవిశ్వాసులే. నిజంగా దేవుని దగ్గరికి ఎందుకు వస్తున్నారంటే దేవుని పని చేయటానికి కాదు, దేవుడు వారి పని చేయాలని వారు వస్తున్నారు. దేవుని దగ్గరికి ఎందుకు వస్తున్నారని ఎవరినైనా అడిగామనుకోండి, మాకు కష్టాలు ఉన్నాయండి, అప్పులు ఉన్నాయండి, మాకు బాధలు ఉన్నాయండి, ఇబ్బందులు ఉన్నాయండి, వాటి అన్నిటినీ దేవుడు తీర్చేస్తాడని దేవుని దగ్గరికి వస్తున్నామని అంటారు తప్ప, అంటే దేవుడు వారి పని చేయాలని వారు కోరుకుంటున్నారు తప్ప, మేము దేవుని పనిని చేయాలండి, అందుచేతనే మేము భక్తిలో కొనసాగుతున్నామండి అని ఎవరైనా చెప్పగలిగిన వారు ఉన్నారా? ఉన్నా చాలా తక్కువ మంది ఉన్నారు.
అంటే దేవుని యొక్క జ్ఞానము అందరికీ లేదు అని మనకు అర్థమవుతుంది. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ జ్ఞానమును సంపాదించుకోవాలి. దేవుని దగ్గర మనము ఎల్లప్పుడూ కూడా ఆయన పనిని పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దేవుని పనిని ఎవరైనా ఎప్పుడు చేయగలరు అంటే వారిలో విశ్వాసం ఉన్నప్పుడు, వారిలో దేవుని యందు విశ్వాసం ఉన్నప్పుడు, దేవుడు నాకు మంచి ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు అనేటువంటి విశ్వాసం వారిలో ఉంటే వారు పని చేయటానికి, పని అనగా సువార్త సేవ, సువార్త సేవ అనగా అనేక మంది ఆత్మలను సువార్త ద్వారా రక్షించే పని. ఈ పనిలో నేను పాలిభాగస్తుడను కావాలి, పాలిభాగస్తురాలను కావాలి అని ఎందరైతే ఆలోచిస్తారో వారందరూ కూడా నిజముగా దేవునికి పిల్లలవుతారు. అలా ఆలోచించాలంటే మీలో విశ్వాసం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తోంది. అలాగే పని చేస్తున్నప్పుడు మనము ప్రయాసపడాలి. ఊరకనే ఏదో సులువుగా మనం సౌఖ్యంగా సుఖంగా మన జీవితాన్ని కొనసాగించుకుంటున్నప్పుడు పని జరిగిపోదు. పని జరగాలంటే అనేక పరిస్థితులలో మనము ప్రయాసపడవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఎండలో కష్టపడాల్సినటువంటి అవసరత ఉంటుంది. వానలో కష్టపడాల్సినటువంటి అవసరత ఉంటుంది. రాత్రివేళ కష్టపడాల్సినటువంటి అవసరత ఉంటుంది. మనము ఒకవేళ బలహీనంగా ఉన్నప్పుడు కూడా, రోగగ్రస్తులముగా ఉన్నప్పుడు కూడా దేవుని పని చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఎన్నో పరిస్థితులలో మనము ప్రయాసపడి ప్రయాసపడి ఆ పనిని పూర్తి చేసుకోవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ప్రయాసపడాలంటే మనలో ఉండవలసినదేంటి? ప్రయాసపడాలంటే మనలో ఉండవలసినదేంటి? ప్రేమ. ప్రేమ పుష్కలంగా ఉండాలి. ప్రేమ పుష్కలంగా ఉండాలి. పరిశుద్ధుల పట్ల ప్రేమ, సహోదరుల పట్ల ప్రేమ, లోకము పట్ల ప్రేమ, అన్నింటికీ మించి మన దేవుని పట్ల మనకు ప్రేమ. ఈ ప్రేమ మనము కలిగి ఉన్నప్పుడు ప్రయాసపడగలం. ఎంతటి కష్టాన్నైనా సరే మనం చాలా సునాయాసంగా తీసుకుంటాం, చాలా సునాయాసంగా తీసుకుంటాం. మీరు అనుభవించి చూచినప్పుడు, ప్రేమలో ఆ ప్రయాసను మీరు అనుభవించి చూచినప్పుడు మీకు అర్థమవుతుంది, అది మాటలకు అందనిది. ఎంత కష్టం వచ్చినా సరే చాలా తేలిగ్గా తీసుకుంటారు. ఎందుచేత అంటే వారిలో ప్రేమ పుష్కలంగా ఉంది. కనుక విశ్వాసముతో కూడిన పని, ప్రేమతో కూడిన ప్రయాస, ఇవన్నీ కూడా పరిపూర్ణ దశకు చేరుకోవాలంటే, ఒకరోజు రెండు రోజులు కాదు, పరిపూర్ణ దశకు చేరుకోవాలంటే, జీవిత చరమాంకం వరకు కూడా మనం వీటిని జాగ్రత్తగా కాపాడుకోవాలంటే మనలో ఓర్పు ఉండాలి. మనలో ఓర్పు ఉండాలంటే మనము నిరీక్షణను కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువునందు మనం నిరీక్షణను కలిగి ఉన్నప్పుడు ఆ నిరీక్షణ మనలో ఓర్పును పుట్టించును. కనుక ప్రియులారా, ఈ ప్రాథమికమైనటువంటి సూత్రాలను ఎప్పటికీ మీరు మర్చిపోకూడదు. మీరు దేవుని యందు ఫలించాలని అనుకుంటున్నారా? ఉన్నతమైనటువంటి లోకాన్ని స్వతంత్రించుకోవాలని అనుకుంటున్నారా?
దేవుని పిల్లలుగా బ్రతకాలనుకుంటున్నారా? క్రీస్తు సారూప్యత కలిగిన వారుగా మారాలనుకుంటున్నారా? అయితే ఈ ప్రాథమిక సూత్రాలను ఎప్పటికీ మీరు మర్చిపోకూడదు. వీటిలో మీరు ఆరితేరిపోతే మీ యందు దేవుడు సంతోషిస్తాడు. అందుచేతనే పౌలు గారు అంటున్నారు, మిమ్మల్ని బట్టి మేము దేవునికి కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నాము అంటున్నారు. కేవలం వీరు మాత్రమే కాదు, ప్రారంభ శతాబ్దంలో అనేక మంది సంఘంలో ఉన్నటువంటి దేవుని పిల్లలు ఈ విధమైనటువంటి ఆలోచన విధానాన్ని కలిగి ఉన్నారు. అందుచేతనే పౌలు గారు కొలస్సీయులకు రాస్తున్నటువంటి పత్రికలో కూడా ఈ విషయాన్ని ప్రస్ఫుటముగా తెలియజేశారు. చూడండి, పౌలు గారు కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మూడో వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడో వాక్యం నుండి, పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చియు మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థన చేయుచు మన ప్రభువగు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ సూత్రాలు ఎప్పటికీ ఎవరిలోనూ మారడానికి వీలు లేదు. ఇదిగో మీలో పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణ ఉన్నది. ఆ నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్నటువంటి విశ్వాసమును గూర్చి, క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్నటువంటి విశ్వాసమును గూర్చి, పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చి మేము విన్నాము అని పౌలు గారు అంటున్నారు. అంటే కొలస్సై ప్రాంతంలో కూడా, అది కొలస్సై ప్రాంతం కావచ్చు, దెస్సలోనికి ప్రాంతం కావచ్చు, ఎఫెసు ప్రాంతం కావచ్చు, ఫిలిప్పీ ప్రాంతం కావచ్చు, విశ్వాసి అయిన వాడు ఈ మాదిరిగానే ఉండాలి. దేవుని పిల్లలు ఈ సూత్రాలను ప్రాథమికముగా తప్పనిసరిగా పాటించాలి. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వీటిని ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. దేవుని యందు విశ్వాసం, దేవుని యందు విశ్వాసం, యేసుక్రీస్తు ప్రభువునందు నిరీక్షణ, దేవుని యందు, సహోదరుల యందు, పరిశుద్ధుల యందు ప్రేమ, వీటిని ఎల్లప్పుడూ మనము కొనసాగించుకుంటూ ఉండాలి. కనుక ప్రియులారా, దేవుని పనిని మీరు మర్చిపోవద్దు. దేవుని పని మన జీవితంలో ఒక భాగమైపోవాలి. అనుదిన కార్యకలాపాలలో దేవుని పని కూడా చోటు చేసుకోవాలి. ప్రతిరోజు మీరు వివిధమైనటువంటి పనులను ఏ విధంగా అయితే పూర్తి చేసుకుంటున్నారో దేవుని పని కూడా ఒక భాగం అయిపోవాలి. దేవుని పనిని నెరవేర్చుచు, ఆ పని వలన కలిగేటువంటి ప్రయాసమును ప్రేమతో స్వీకరించుచు, నిరీక్షణను ఓర్పును మీరు చక్కగా కొనసాగించుకుంటున్న వారైతే గనుక తప్పకుండా దేవుడు అనుగ్రహించేటువంటి బహుమానమునకు పాత్రులవుతారు, నిత్య జీవంలో అడుగు పెడతారు.
కనుక ఈ విషయాలలో ఏమాత్రము ఆదమరుపుగా మీరు ఉండకుండా, చులకనగా ఈ విషయాలను తీసుకోకుండా, ప్రాథమిక సూత్రాలు చాలా ప్రధానమైనటువంటి సూత్రాలు అని మీరు వీటిని స్వీకరించి చక్కగా మీ హృదయమందు ప్రతిష్ఠించుకొని దేవుని పని, ఆ పనిలో ప్రయాస, నేను వీటన్నిటిని జరిగించడానికి ఓర్పును కలిగి ఉండటం అనేటువంటి విషయాలను ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకమందు ఉంచుకున్న వారై దేవుని కొరకు చక్కగా ఫలిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడైన మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి సింహాసనమందు ఆసీనుడై ఉన్న సర్వాధికారి అయిన ప్రభువా, మీరు అనుగ్రహించిన జీవము కలిగినటువంటి మాటల కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, ప్రారంభ శతాబ్దంలో ఉన్న క్రైస్తవ్యాన్ని నిత్యకాలము ఈ భూమి మీద మీరు కనుగొనటానికి మీ మాటలను తండ్రి యథార్థమైనటువంటి సంగతులుగా మాకు బోధిస్తూ మాలో ఉన్నటువంటి భక్తిని తండ్రి కాపాడుతున్నందుకు మా హృదయపూర్వకంగా మీకు కృతజ్ఞతలను స్తుతులను తెలియజేస్తున్నాము. నాయన, మీ మాటలను కేవలము వినువారు మాత్రమే ఉండిపోకుండా మీ మాటల ప్రకారము ప్రవర్తించి మా బ్రతుకులను సరిచేసుకోవటానికి మీ కృపను మాకు అనుగ్రహించండి నాయన. తండ్రి, మీ పనిని చేయుటయందు ఎల్లప్పుడూ ఆసక్తిని కలిగి ఉండుటకు, విశ్వాసమును పెంపొందించుకొనుటకు మాకు జ్ఞానమును దయచేయండి. ఆ పనిలో కలుగుతున్నటువంటి ప్రతి ప్రయాసను ప్రేమతో మేము స్వీకరించగలుగుటకు మీ కృపను మాకు అనుగ్రహించండి నాయన. ఏమాత్రము ఓర్పును మేము నాశనం చేసుకోకుండా ఒక బలమైనటువంటి నిరీక్షణతో ఓర్పును సుస్థిరం చేసుకునగలుగుటకు మీ సహాయమును మాకు అనుగ్రహించండి. ఈ అన్ని విషయములలో తండ్రి మేమేమాత్రము వెనుక తీయకుండా చక్కగా ఫలిస్తూ నాయన అనేక మందిని మీ రక్షణ వెలుగులోనికి తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నాలు చేయగలుగుటకు మమ్మను దీవించమని మిమ్మల్ని కోరుకుంటూ, మా వలన తండ్రి మంచి ప్రతిఫలము మీకు కలగటానికి నాయన మేము విశ్వాసమందు స్థిరులమై అనేక మందిని విశ్వాసములోనికి నాయన తీసుకుని రాగలగటానికి మమ్మను బలపరచుమని, స్థిరపరచుమని హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.